Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు kalchina vankaya pachadi ఎలా చేయాలో చూపిస్తా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి దీని టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ కావాలని చేయించుకుని మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ దానికోసం మనం ఇలా తెల్ల వంకాయలు తీసుకోవాలండి. ఫ్రెష్గా ఉన్న తెల్ల వంకాయలు తీసుకోవాలి. రెండు వంకాయలు తీసుకున్నాను. వీటిని కడిగి శుభ్రంగా కడిగేసుకుని ఆయిల్ రాసుకోవాలండి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసేసుకోవాలి కాయలకి. ఇప్పుడు వీటిని మనం కాల్చుకుందాము. స్టవ్ వెలిగించుకుని సిమ్లో పెట్టుకుని వంకాయలు కాల్చుకుందాము. ఇలా మొత్తం అన్ని సైడ్స్ కూడా బ్లాక్గా వచ్చేసేంత వరకు కూడా వంకాయ అనేది కాల్చుకోవాలండి. మొత్తం వంకాయ అంతా బ్లాక్గా వచ్చేయాలి. ఇలా వంకాయలు కాలిపోయినాయండి, రెండు వంకాయలు కూడా. ఇప్పుడు కొంచెం పక్కకు పెట్టేసుకుందాము. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పచ్చడి కోసం మనం పచ్చిమిర్చి వేయించుకుందాము. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాము. నేను రెండు వంకాయలు తీసుకున్నాను కదండి, దానికి గాను నేను ఒక పన్నెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఇలా వేగినాయి కదండి, సరిపోతాయి వేగడం. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వీటిని చల్లారనిద్దాం పూర్తిగా. వంకాయలు చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం దీనిపైన ఉండే బ్లాక్ కలర్లో ఉండే తోలంతా తీసేసుకుందాము. మనకి వంకాయ కాలడం వల్ల ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వంక కాల్చిన వంకాయను ఒకసారి ఇలా వాటర్లో కడిగేసుకుంటే పైన బ్లాక్ కలర్ అంతా పోతుందండి. ఇప్పుడు మనం ఇలా కడిగేసుకున్న వంకాయని ఒకసారి ఇలా విడదీసుకుంటే లోపల ఏమన్నా పుచ్చులు ఏమన్నా ఉన్నా కూడా తెలుస్తాయి. వంకాయలో పుచ్చులు ఉంటాయి కదా, ఇలా ఓపెన్ చేసేసుకుంటే ఏం లేదంతా బాగానే ఉంది. ఇప్పుడు దీన్ని పచ్చడి కింద చేస్తాం. మనం వంకాయ పచ్చడికి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాము. వాటర్ పోసుకుని రసం తీసుకున్నాం. ఇలా రసం తీసేసుకున్నాం కదా. ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనం పచ్చడి చేసుకుందామండి. పచ్చడి కోసం మా ఇంట్లో ఈ చిన్ని రోల్ ఉంది, దీంట్లో చేస్తున్నాను. ఫస్ట్ మనం పచ్చిమిర్చి వేయించుకున్నాం కదండి, ఆ పచ్చిమిర్చి అంతా కూడా ఇందులో వేసేసుకుని తొక్కుకుందాం కొంచెం. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడగా ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. కాల్చుకున్న వంకాయని కూడా వేసుకుందాము. వేసేసుకుని ఒకసారి తొక్కేసుకుందాం. సరిపోతుందండి, బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాము. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. ఒకసారి ఉల్లిపాయలు వేసేసుకుని మిక్స్ చేసుకుందాము. ఇందులోనే కొంచెం బెల్లం వేసుకోవాలండి, చాలా కొంచెం బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయి. పచ్చడి రెడీ అయిపోయిందండి. పైనుంచి మనం పోపు పెట్టేసుకోవాలి. పోపు వేసుకుంటే టేస్టీ టేస్టీ kalchina vankaya pachadi రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.